Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, ఈరోజు ఒకే ఒక్క పదాన్ని మనం రాత్రి పడుకునే లోపల కానీ ఒక్క నిమిషం పాటు చెప్పుకున్న పక్షంలో మనం ఏ కోరిక అయితే కోరుకుంటామో ఆ కోరిక తప్పకుండా తీరుతుందండి. అది డబ్బు విషయమా, లేకపోతే మన వ్యాపార విషయమా, లేకపోతే మన పిల్లల విషయమా, జీవితం విషయమా, లైఫ్ సంబంధించి ఏదైనా సరే, ఏ కోరిక అయితే మీరు కోరుకుంటారో ఆ కోరిక తప్పకుండా తీరే ఒక సూపర్ switchword అనేది మీతో షేర్ చేయబోతున్నాను. ఈ switchword చెప్పుకునేటప్పుడు ఇప్పుడు చెప్పే ఈ పక్షి యొక్క కండ్లు మనం చూస్తూ కానీ మనం చెప్పుకున్న పక్షంలో తప్పకుండా మన కోరిక అనేది తీరుతుంది. తప్పకుండా మన కోరిక తీరే ఈ యొక్క switchword ఏంటి, ఆ పక్షి ఏంటి, ఎలా చెప్పాలి, ఎప్పుడు చెప్పాలి అనేది పూర్తిగా ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. నార్మల్గా కొన్ని పక్షులకి కొన్ని శక్తి అనేది ఉంటుందండి. నార్మల్గా మనం మనుషులకు కూడా చెప్తే ఒక్కొక్కరి కళ్ళల్లో ఒక్కొక్క పవర్ అనేది ఉంటుంది అని చెప్పి మనం అనుకుంటూ ఉంటాం కదా. కొంతమంది కళ్ళు అది ఒక పవర్, వాళ్ళు చూడంగానే అట్రాక్ట్ అయ్యేటట్టుగా, లేకపోతే కొంతమంది కళ్ళు అదొక శాంత స్వభావంతో ఉండేటట్టు, కొంతమందిది అట్రాక్టివ్గా ఉండేటట్టు, ఏదో ఒకటి కొంతమంది కళ్ళు చూస్తేనే మ్యాజిక్, ఏదో మ్యాజిక్ జరుగుతుంది అన్నట్టు ఉంటుంది అనమాట. సో అట్లాగా మనకు జీవితంలో కూడా ఒక మ్యాజిక్ జరిపించే ఈ పక్షి కండ్లుని మనం చూస్తూ ఇప్పుడు చెప్పబోయే ఈ switchword అనేది మనం చెప్పుకున్న పక్షంలో ఎలాంటి కోరికైనా తీరుతుందండి. అది డబ్బు పరంగా అయినా, జీవితం పరంగా అయినా, మనం ఏదైనా సరే, మన విషయమైనా సరే, ప్రతి ఒక్క కోరిక అనేది తప్పకుండా తీర్చే ఈ యొక్క switchword అనేది మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది. అది మనం రోజులో ప్రతిరోజు కూడా చెప్పుకున్నా కూడా పర్వాలేదండి. ఏంటంటే మన లైఫ్, డైలీ లైఫ్లో ఎన్నో ఆశలు, కోరికలు, మనం ఒక విషయం మీద ఆశపడుతూ ఉంటాం, ఒకటి కావాలని చెప్పి కోరుకుంటూ ఉంటాం. ఇవన్నీ కొన్ని నెరవేరుతుంటాయి, కొన్ని కాంప్రమైజ్ అయిపోతూ ఉంటాం, కొన్ని జరగకుండా కూడా పోతూ ఉంటుంది అన్నమాట. కొన్ని జరుగుతాయి అని చెప్పి ఆశించి ఎదురు చూస్తూ ఉంటాం. ఇవన్నీ కూడా మన ఆశలు తీర్చే, కోరికలు నెరవేర్చే ఒక switchword అనమాట. మనకు కాలం ఏది రాసి పెడితే అదే జరుగుతుంది. కానీ కొన్ని పనులు మనం చేసినప్పుడు, కొన్ని మాటలు చెప్పుకున్నప్పుడు అదృష్టం అనేది మనకు కలిసి వస్తుంది అనమాట. మనం చేసే దానికి మనం ఏదైతే కోరుకుంటామో అది జరిగేందుకు మనకు ఒక అదృష్టం అనేది కల్పించే ఒక మంచి switchword అనేది ఉంటుంది. ఈ స్విచ్ వర్డ్స్ అనేవి మన జీవితంలో మనం బాగుండాలి, మనం మంచి స్థాయికి వెళ్ళాలని చెప్పి మనం ఏదైనా poojalu చేస్తూ ఉంటాం. అలాగే దేవాలయాలకు వెళ్ళి దైవ దర్శనం అనేది చేసుకుంటూ ఉంటాం. ఇంట్లో poojalu, మంత్రాలు ఇలాగ చేసుకుంటూ ఉంటాం కదా. అట్లాగా మనకు తెలుగులో, సంస్కృతంలో ఈ మంత్రాలు, poojalu, హోమాలు ఎలాగైతే మనం పాటిస్తామో, ఇంగ్లీష్ వాళ్ళు కూడా ఎక్కువగా ఈ స్విచ్ వర్డ్స్ అనేటిని పాటిస్తారనమాట. అలాంటి స్విచ్ వర్డ్స్ ఒక్కొక్క సమస్యకు ఒక్కొక్క పరిష్కారాన్ని ఇచ్చే స్విచ్ వర్డ్స్ అనేవి ఉంటాయి. అది డబ్బు పరంగా అయినా, ఆరోగ్యపరంగా అయినా, మన కోరికలు తీర్చే విధంగా అయినా, మనం ఇరకాటంలో ఉండేటప్పుడు మన సమస్య నుంచి బయటపడేయటానికైనా సరే కొన్ని స్విచ్ వర్డ్స్ అనేవి వాటిని వాళ్ళు నమ్ముతూ ఉంటారు. అవి పాటించినప్పుడు వాళ్ళకి లక్ అనేది చేర్చి అవి తీరుతూ ఉంటాయని చెప్పి వాళ్ళ నమ్మకం అన్నమాట.
అలాగా మన ఛానల్లో కూడా చూస్తే చాలా వరకు ఈ switchwords కానివ్వండి, lowofatraction methods కానివ్వండి, ఇలాంటి ఏంజల్ నెంబర్స్ కానివ్వండి, చాలా వరకు చెప్పుకున్నాం. వాటిలో భాగంగానే మన కోరికలను తీర్చే ఈ యొక్క switchword కూడా మీకు ఎంతగానో ఉపయోగపడుతుందండి. ఇది ప్రతిరోజు కూడా చెప్పుకోవచ్చు, లేదా మీకు సమయం ఉన్నప్పుడు, లేదా మేము మాకు ఖచ్చితంగా ఈ కోరిక తీరాలి అనుకున్నప్పుడు కూడా అది అనేది చెప్పుకోవచ్చు అనమాట. రాత్రి పడుకునే బాబోయే లోపల ఎప్పుడైనా మీకు ఒక్క నిమిషం కేటాయించి చెప్పుకున్న పక్షంలో మీ కోరిక అనేది తీరుతుంది. అందులో ఈ switchword చెప్పేటప్పుడు ఇప్పుడు చెప్పబోయి చూపించబోయే ఈ పక్షి కండ్లు చెప్పాం కదా, ఒక పవర్ఫుల్ ఒక పక్షి కండ్లు అనేవి చూసి మనం చెప్పుకున్నప్పుడు మనకు తప్పకుండా కూడా మన కోరికలు అనేది, మన ఆశలు అనేవి, మనం ఏదైతే అనుకుంటున్నామో అవి నెరవేరుతాయి. ఆ పక్షి ఏంటి అంటే గుడ్లగూబ, ఇంగ్లీష్లో owl అంటావు కదండి. ఆ గుడ్లగూబ కండ్లను చూస్తూ ఇప్పుడు చెప్పబోయే switchword అనేది చెప్పుకోవాలి. దీనికి ఎలాంటి మనకు ఈ లా ఆఫ్ అట్రాక్షన్ మెథడ్కి ఎలాంటి కట్టుబాట్లు లేవు కాబట్టి అది ఎప్పుడైనా సరే ఏ సమయంలో కూడా మనం చెప్పుకోవచ్చు. మీరు ఖాళీగా ఉన్న సమయంలో ఒక బస్సులో ట్రావెల్ చేస్తున్నారు, అప్పుడు కూడా చక్కగా ఫోన్లో వచ్చి మీరు గుడ్లగూబ అది ఉంటుంది కదా owl, దాని స్క్రీన్ అనేది ఒక ఫోటో అనేది పెట్టుకొని ఆ కళ్ళు చూస్తూ ఇప్పుడు చెప్పబోయే switchword అనేది చెప్పుకుంటే చాలండి. అది పడుకోబోయే లోపల ఎప్పుడైనా కూడా ఎప్పుడు సమయం దొరికితే అప్పుడు మీరు చెప్పుకోండి, తప్పకుండా మీకు మంచి అదృష్టం అనేది కలిసి వస్తుందని చెప్పొచ్చు. అది డబ్బు పరంగా ఏదైనా సరే. ఇక ఆ switchword ఏంటి అంటే, ఈ switchword చెప్పుకునేటప్పుడు గుడ్లగూబ కళ్ళు అనేవి చూస్తూ ఉంటే వాటిలో ఒక పవర్ అనేది ఉంటుందండి. తప్పకుండా ఆ పవర్ అనేది మనకు అదృష్టాన్ని చేకూరుస్తుంది. ఇక ఆ switchword ఏంటంటే owl crystal divine together light, owl crystal divine together light, owl crystal divine together light, owl crystal divine together light. ఈ switch వర్డ్ని మీరు ఒక కనీసం ఒక్క నిమిషం అయినా చెప్పుకోండి. కౌంటింగ్ అనేది లేదండి, ఒక 1 మినిట్ అనేది పాటు చెప్పుకున్నప్పుడు తప్పకుండా మీ కోరిక అనేది తీరుతుంది. ఒక సెకండ్కి ఒకసారి అయినా సరే చెప్పుకున్నప్పుడు మనకు ఒక 60 సెకండ్స్ అనుకోండి 1 మినిట్కి, మీరు ఒక 58 సార్లు 60 సార్లు అనేది చెప్పుకుంటే కూడా సరిపోతుంది. లేదు మీరు 1 మినిట్లో ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు చెప్పుకోండి. ఉదయం చెప్పుకుంటే సాయంత్రం చెప్పుకోకూడదు అనేది ఏం లేదు. మీకు ఎప్పుడు ఫ్రీగా దొరికినా ఈ గుడ్లగూబ యొక్క కళ్ళు అనేది చూస్తూ ఈ యొక్క switchword అనేది చెప్పుకున్న పక్షంలో మీ కోరిక అనేది తప్పకుండా తీరుతుందండి. మీరు ఏ కోరిక బేస్ చేసి ఈ switchword అనేది పలుకుతున్నారో తప్పకుండా ఆ కోరిక అనేది తీరుతుంది. ఈ స్విచ్ వర్డ్స్ ఇవన్నీ వచ్చి మనం ఇంగ్లీష్లో ఉన్నవి ఇంగ్లీష్లో చెప్పుకోవాలండి. వాటికి అర్థం తెలిసినా తెలియకపోయినా కూడా మనకు మంచి ఫలితం అనేది ఉంటుంది. కాబట్టి ఏదైనా సరే నమ్మకంతో చేయండి. ఎందువల్లంటే మనం ఈ చెప్పే స్విచ్ వర్డ్స్ పాటించేవంతా కూడా ఎలాంటి ఖర్చు ఎటువంటి లేనిది, మించిపోతే ఒక సమయాన్ని, ఒక నిమిషం 2 నిమిషాల సమయాన్ని మాత్రమే మనం ఖర్చు చేస్తాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చేసుకోదగ్గ ఒక విషయం అన్నమాట. ఈ మాట చెప్పుకున్న దాంట్లో మనకు నష్టం ఎలాంటి నష్టం అనేది లేదు. జరిగితే లాభం అదృష్టం వస్తుందే కానీ నష్టం అనేది ఉండదు. కాబట్టి ఎలాంటి అనుమానం లేకుండా చెప్పుకోవచ్చు. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.